Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో కర్రీ పాయింట్ స్టైల్లో కరివేపాకుతో chicken fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. స్టార్టర్ లాగా కూడా తినచ్చు, లేదంటే అన్నంలోకి కలిపి తిన్న చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అన్నీ ఇలానే కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. బోన్లెస్లో తక్కువ పడుతుంది సాల్ట్. ఒకటిన్నర నుంచి రెండు టీ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక tea spoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోండి. మూడు టీ స్పూన్ల మైదాని యాడ్ చేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అరచెక్క నిమ్మరసాన్ని సగం ఇప్పుడు పిండుకోండి, మిగతాది లాస్ట్లో యాడ్ చేస్తాను. ముక్కలకి బాగా పట్టేలాగా కోట్ చేసుకోండి. ఫస్ట్ పొడి వాటితో బాగా కోట్ చేసుకున్నాక అప్పుడు వాటర్ పోయాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ బాగా కలపండి. ముక్కకి పిండి బాగా కోట్ అయ్యి ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ పీల్చదు పిండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల స్టిక్కీగా లేకుండా ఫ్రీగా ఒక్కొక్క ముక్క పడుతుంది మనం ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు. ఇప్పుడు ముక్క మునిగే వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా కాగాక ఒక్కొక్క chicken ముక్కని యాడ్ చేసుకోండి. కొంచెం దూరం దూరంగా యాడ్ చేసుకుని కడాయిలో సరిపడే అన్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఒక నిమిషం తర్వాత మరొక వైపుకి తిప్పుకుని రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయకండి, గట్టిగా అయిపోతాయి. పైన క్రిస్పీగా వస్తే చాలు, కుక్ అయినట్టే. అలానే మిగతావి కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఫ్రై అయిందో ముక్క. ఇప్పుడు మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకోండి. చిన్న ముక్క దాల్చిన చెక్కని, మూడు లవంగాల్ని, రెండు యాలకుల్ని, అర టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ధనియాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కరివేపాకు డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు కొంచెం సాల్ట్ని, అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. రెండు పచ్చిమిర్చిని సగానికి చీల్చుకుని యాడ్ చేసుకోండి. కొన్ని కరివేపాకులను కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక అర టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న chicken ముక్కల్ని యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మసాలాని కూడా కొంచెం కొంచెంగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి. నాకైతే మొత్తం పట్టింది. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మిగిలిన నిమ్మకాయ రసాన్ని పిండుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చికెన్ కరివేపాకు ఫ్రై రెడీ అయినట్టే. అన్నంలోకి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. లేదంటే వట్టిగా స్టార్టర్ లాగా కూడా సూపర్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.